Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Giri Govinda Shri Venkatesha Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Giri Govinda Shri Venkatesha Govinda. భృగుముని పూజిత గోవింద భూమి యజ్ఞ ఫల గోవింద వైకుంఠ విరక్త గోవింద వెంకటగిరిహిత గోవింద వైమీక సుప్త గోవింద గోక్షీర తృప్త గోవింద గోపాల ఘటిత గోవింద ప్రగుణావర్ధిత గోవింద గోవింద హరి గోవింద.
రేపు ఏకాదశి ఉప్మాక గ్రామంలో ఆ కల్కి వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉండటం, ఇక్కడ కళ్యాణ మహోత్సవానికి అంగరంగ వైభవంగా ఎప్పుడు లేనంతగా కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరగడం చూస్తా ఉంటే ఎన్డీఏ కూటమి హైందవ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉంటుందో మనందరికీ కూడా అర్థమవుతుంది ఈ రోజు. ఎందుకంటే ఇంత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ గా కనీసం ఒక లైటింగ్ పెట్టడానికి కూడా నోచుకొని ఇక్కడ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించని పరిస్థితిలో ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సౌకర్యాలు కల్పించడమే కాదు, వాళ్ళకి భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు, అదేవిధంగా వాటర్ దగ్గర నుంచి మజ్జిగ దగ్గర నుంచి అన్ని పంపిణీ చేయటం, ఎక్కడా కూడా ఎటువంటి తొక్కిసలాట కూడా జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా సుమారుగా ఒక మూడు వందల మంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ డిప్లాయ్ అవ్వటం, ఇవన్నీ చూస్తా ఉంటే హ్యాపీగా రేపు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనంగా చెప్పాలి. చాలా దూర దూర ప్రాంతాల నుంచి మసాలా దినుసులు ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా మసాలా దినుసుల్ని తీసుకొని కొనుక్కొని వెళ్ళి వండుకునే ఆహార పదార్థాలు కలుపుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆయురారోగ్యాలు ఉంటాయని ఒక నమ్మకం ఎన్నో సంవత్సరాలుగా. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదము కూడా రేపు ఇక్కడ అందుబాటులో ఉంటుందండి.